భారత్ ఆల్రౌండర్ Axar Patel తన మగబిడ్డ హక్ష్ పటేల్ రాకకు హృదయపూర్వకంగా ప్రకటించారు. తన కుమారుణ్ణి ఇండియా యంగెస్ట్ పాన్గా పేర్కొంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. వ్యక్తిగత కారణాల వల్ల జాతీయ జట్టుకు అందుబాటులో లేని అక్షర్ ప్రస్తుతం తన కుటుంబంతో ప్రత్యేక క్షణాలను ఆస్వాదిస్తున్నాడు. అతని అభిమానం భారత క్రికెట్పై ప్రభావం కొనసాగుతూనే ఉంటుంది.
భారత ఆల్రౌండర్ Axar Patel తన జీవితంలో ఒక ప్రత్యేకమైన అధ్యాయాన్ని ప్రారంభించాడు. మంగళవారం అతడు తన మగబిడ్డ అక్షయ్ పటేల్ రాకను ప్రకటిస్తూ హృదయాన్ని హత్తుకునే పోస్ట్ షేర్ చేశాడు. ఆ చిన్నారికి ఇండియన్ టీం జెర్సీని అందించి అతని తల్లిదండ్రుల ప్రేమను ప్రతిబింబించే చిత్రంతో అక్షర్ సోషల్ మీడియాలో అభిమానులను ఆకట్టుకున్నాడు. అయితే ప్రస్తుతం అక్షర్ వ్యక్తిగత కారణాల వల్ల జాతీయ జట్టుకు అందుబాటులో లేనని, ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం అతని అవసరం ఉన్నప్పటికీ వ్యక్తిగత బాధ్యతల కారణంగా అతన్ని సెలక్షన్లో పరిగణించలేకపోయారు. దీనిపై కెప్టెన్ రోహిత్ శర్మ క్లారిటీ ఇచ్చాడు. అక్షర్ స్పిన్ విషయంలో కీలక ఆటగాడైనప్పటికీ అతని ప్రభావం ఎక్కువగా స్వదేశంలో ఉండడం విదేశీ పరిస్థితుల్లో మరింత అనుకూలమైన ఆటగాళ్లను ఎంపిక చేయడంలో కీలకంగా నిలిచింది. ఇక కుల్దీప్ యాదవ్ ఇంకా పూర్తిగా కోలుకోకపోవడంతో కొత్త ఆటగాడు తనుష్ కోటియన్ను జట్టులోకి తీసుకున్న పరిణామాలు ప్రస్తుతం భారత జట్టు బ్యాలెన్స్ను చూపిస్తున్నాయి. ఈ అన్ని పరిణామాల మధ్య అక్షర్ తన కొత్త జీవితం రసభరితంగా ఆస్వాదిస్తూ భారత క్రికెట్లో తన మరో చరిత్రను రాయడానికి సిద్ధమవుతున్నాడు.